హలో అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో మిక్చర్ కార బూంది చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్గా చాలా బాగుంటుంది, టేస్టీగా. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో శనగపిండి, కొంచెం పసుపు కలర్ కోసం అండి, ఉప్పు, బేకింగ్ సోడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. పిండిని ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలండి. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న ఈ విధంగా కలుపుకోవాలి. లూజ్ కలుపుకోవద్దండి, మంచిగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే కార అనేది మంచిగా వస్తాయండి. ఈ కారాన్ని ఇప్పుడు ఈ చిన్న చిల్లుల గరిటెతో వేసుకోవచ్చు, మంచిగా వస్తాయి. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. వేడి అయిందా లేదా అని కొంచెం పిండి వేసి టేస్ట్ చేసుకొని ఇప్పుడు గరిటె మీద ఒక స్పూన్తో పిండి వేసుకుంటూ మంచిగా ఈ కార అనేది మంచిగా చేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దండి పిండిని, ఇలా ఒక 2-3 స్పూన్ వేసుకుంటే మంచిగా విడివిడిగా చాలా బాగా వస్తాయండి. కార బూంది అనేది మంచి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అటు ఇటు తిప్పుకుంటూ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చేసుకొని ఒక తీసుకోవాలండి. చూడండి, టేస్ట్ చేసుకోవాలి ఎంత బాగా క్రిస్పీగా వచ్చాయో. ఇప్పుడు ఆ గరిటని మంచిగా అటు ఇటు తిప్పుకుంటూ తుడుచుకోవాలి. తుడుచుకొని మళ్ళీ వేసుకోవాలండి. కార అనేది మంచిగా వస్తాయి. కింద సైడు తుడుచుకొని వేసుకుంటే విడివిడిగా కార మంచిగా ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతాయండి. అన్నీ కార ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వేయించిన పల్లీలు, కరివేపాకు, జీడిపప్పు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని లైట్గా ఇందులో వేసుకోవాలి. అలాగే ధనియాలు, జీలకర్ర పొడి, కొంచెం కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలండి చేయితో. ఇలా బాగా కలుపుకోవాలి, మంచి టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, బాయ్.